ఉల్లోపల.
లోపల కొలత ఎంత పెట్టమంటే అది కూడా మీ సజెషన్ సార్.
నా సజెషన్ ప్రకారం అయితే 3.5 లోపల లోపల చాలు. ఇక బయట బయట ఎంత రాని.
లోపల లోపల 3.5, 3.5 హైట్ సార్.
7.
3.5 7. Okay sir.
లేదా 4 × 7 outer outer.
Outer outer బుద్ధి సార్. 3.5 లోపల 7 హైట్. అది ఖాయం చేసుకుంటాం సార్.
రైట్. అదొకటి మెయిన్ డోర్ అన్నిటికంటే పెద్దది ఉండాలి, ఇది క్లియర్ కదా. ఇప్పుడు మొత్తం ఇంటికి సంబంధించిన బ్రహ్మస్థానం పాయింట్ ఇక్కడ వచ్చింది. సో అది డిస్టర్బ్ కాకుండా మనం ఇప్పుడు చేస్తున్నాం. సో కొంచెం జరిగిపో. ఇక్కడ చూడు, ఈ పిల్లర్ ఏదైతే ఉందో పిల్లర్ నుంచి అడుగున్నర వదిలేసేయాలి.
తర్వాత పెట్టడానికి.
లేదా అడుగు ఓ 3 ఇంచులు, లేదంటే అడుగున్నర వేసుకో, అడుగున్నరనే వేసుకో. ఓకేనా? అడుగున్నర వదిలేసేసి ద్వారం పెడుతున్నాం కదా కరెక్ట్గా, ఆ ద్వారం పెడితే కరెక్ట్ దాని ఆపోజిట్ ద్వారం ఇక్కడ వస్తుంది మనకు. ఇగో ఇది అడుగున్నర వదిలేస్తే ఇది డోర్. ఓకేనా? ఈ డోర్ అయిపోయిన తర్వాత ఈ స్పేస్లో టాయిలెట్ వస్తుంది మనకు, ఈ స్పేస్లో. ఇప్పుడు ఈ బెడ్రూమ్కి సంబంధించిన డోర్ ఇదే. ఈ బెడ్రూమ్ వాళ్ళు ఇక్కడ నుంచి బయటికి వచ్చి ఈ టాయిలెట్ వాడుకోవచ్చు. క్లియరా? ఈ బెడ్రూమ్ వాళ్ళకి ఇక్కడ అటాచ్డ్ వస్తుంది. ఓకేనా? బస్ ఈ రెండు వాడుకుంటాం మనం, అంతే. అర్థమైందా?